నమస్తే అండి, లక్ష్మీ వంటలకు స్వాగతం. ఈరోజు వీడియోలో అటుకులతో స్నాక్స్ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తా. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటాయండి ఇవి. ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అటుకులతో స్నాక్స్ చేయడానికి ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. బాండి పెట్టుకొని బాండి ఆయిల్ హీట్ అయినాక ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. కలుపుకోవాలా, ఫ్లేమ్ని లో ఫ్లేమ్ పెట్టుకోవాలా. జీలకర్ర కాస్త వేగినాక ఒక ఉల్లిపాయ అండి, ఇట్లా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలా. ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, లైట్గా అట్లా వేయించుకుంటే సరిపోతుంది. 5 పచ్చిమిర్చి ఇట్లా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి ఇవి కూడా. ఇప్పుడు ఇవి కలుపుకోవాలా. చూడండి, 2 నిమిషాలు వేయించుకున్నాక ఇదే ఊరికి అట్లా పచ్చితనం పోతే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు నీళ్లు కొలుచుకొని వేసుకోవాలా. దీంట్లోనే రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలా. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఈ నీళ్లు కాస్త వేడిగా అవ్వాలా. చూడండి, నీళ్లు తెరులుతున్నాయి కదా. ఇప్పుడు దీంట్లోకి అటుకులు వేసుకోవాలండి. ఈ అటుకులు మందపాటి అటుకులేనండి. అటుకులు యావైనా వేసుకోవచ్చండి, పలచనవైనా వేసుకోవచ్చు, మందంగా ఉండేటివైనా వేసుకోవచ్చు. అటుకులు వేసుకునే ముందు క్లీన్ చేసుకొని వేసుకోవాలా. ఇప్పుడు ఇవి కూడా దీంట్లో కలిసేలాగా కలిపేసుకోవాలా. ఫ్లేమ్ని హై ఫ్లేమ్ పెట్టుకొని ఈ నీళ్ళన్నీ ఇమిరిపోయేంత వరకు ఉడికించుకోవాలండి. ఈ నీళ్ళు ఇమిరిపోయే లోపు ఈ అటుకులు కూడా మనకు మెత్తగా అయిపోతాయి. చూడండి, నీళ్ళన్నీ ఇమిరిపోయినాయి, మనకు అటుకులు కూడా ఉడికిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇది కాస్త చల్లారిపోవాలా. ఇప్పుడు ఇది చల్లారిపోయిందండి, కాస్త గోరువెచ్చగా ఉంది. ఇప్పుడు దీంట్లోకి ఉడికించుకున్న ఆలుగడ్డలు రెండు ఆలుగడ్డలు వేసుకొని మెత్తగా నలిపేసుకోవాలి. దీంట్లో కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసుకోండి, కొత్తిమీర వేసుకోవాలా. హాఫ్ స్పూన్ కారము, మీరు తినే కారాన్ని బట్టి మీరు వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ చేత్తో బాగా అన్ని కలిసేలా కలిపేసుకోవాలండి. ఇట్లా కలిపేసుకోవాలండి. ఇదంతా కూడా బాగా కలిసేలా కలిపేసుకోవాలా. ఇవన్నీ ఇట్లా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి హాఫ్ కప్పు, అదే కప్పుతోనే హాఫ్ కప్పు అంతా శనగపిండి వేసుకోవాలండి. ఈ శనగపిండి వేసుకుని ఇది కూడా బాగా కలిసేలా కలిపేసుకోవాలా.
ఇట్లా కలిపేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలా. దీనికి మనకు నీళ్ళు ఏం అవసరం పట్టదండి. ఒకవేళ మీకు లూజ్గా ఉండిందంటే ఇంకా ఒక స్పూను శనగపిండి వేసుకొని అయినా కలుపుకోవచ్చు. చేతికి రొంత ఆయిల్ పూసుకొని ఇప్పుడు దీంట్లో కొంచెం కొంచెం పిండిని తీసుకోవాలండి. ఇప్పుడు చపాతి పలక మీద పెట్టుకొని ఇది ఇట్లా చేసుకోవాలా. చూడండి, ఇట్లా చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకోవాలా. ఇప్పుడు ఇది మనం కట్ చేసుకోవాలన్నమాట. ఇట్లా చేసుకున్నాక ఇప్పుడు ఇది ఇట్లా కట్ చేసుకోవాలండి. నేను ఇక్కడ చూపిస్తున్నట్లు ఇంత ఇంత పీసులు కట్ చేసుకోవాలా. ఇవి ఇట్లా తీసుకొని ఈ అంచుల్ని ఇట్లా సరి చేసుకోవాలా. చూడండి, ఇట్లా చేసుకోవాలా. అన్నిటినీ ఇదే విధంగా చేసుకోవాలండి. మిగతా పిండిని కూడా ఈ విధంగా చేసుకొని రెడీగా పెట్టుకోవాలా. అన్నిటిని ఇట్లా చేసుకున్నాక ఇప్పుడు ఇవి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పెట్టేసుకున్నానండి బాండీలో. ఈ ఆయిల్ కూడా కాగింది. ఇప్పుడు దీంట్లో ఇవి ఇట్లా పెట్టేసుకోవాలా. ఈ ఆయిల్లో ఎన్ని పడతాయో అన్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇవి బాగా రెండు వైపులా కూడా ఎర్రగా ఒకవైపు నుంచి ఇంకొక వైపు ఇట్లా తిప్పుకుంటా ఫ్రై చేసుకోవాలండి. రెండు వైపులా కూడా ఇట్లా తిప్పేసుకుంటా బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లోపల వరకు బాగా ఉడుకుతాయి అన్నమాట మీడియం ఫ్లేమ్లో అయితే. రెండు వైపులా కూడా ఇట్లా బాగా ఫ్రై అయిపోయినాక ఇప్పుడు ఇవి తీసేసుకోవాలండి. ఆయిల్లో నుంచి తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలా. అన్నిటినీ ఇదే విధంగా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇంతే అండి, రెడీ అయిపోయినాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఇవి టమాటా కెచప్లో తింటే చాలా చాలా బాగుంటాయండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేషన్స్కి అందరికీ కూడా పంపించండి. మీకు ఎలా వచ్చినాయో కామెంట్ రూపంలో తెలపండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you అండి.